14/4/25 శుభ సోమవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరన్నా ప్లే చేస్తా అంటేనే బెట్టింగ్లు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. అది మోసపూరితమైన గేమ్లు, మనం మోసపోతాము, ఒక కుటుంబానికి సాయం చేసిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు రామంజీ.
2 కేజీలు 30, దడ 40.
కేజీ 15, కేజీ 15, 2 కేజీలు 30 టమాటాలు మంచివి, నంబర్ 1 టమాటాలు.
2 కేజీలు 30.
చౌలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. బెండకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. ఉర్లగడ్డలు 2 కేజీలు 50, నూటికి 4 కేలు. ఎర్రగడ్డలు నూటికి 4 కేలు, 2 కేలు 50 రూపాయలు. ఫిరోజ్, వంకాయలు ఏం రేటు? కేజీ 20, అర్ధ కేజీ 10 వంకాయలు. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15 క్యారెట్. బీట్రూట్ కేజీ 20, అర్ధ కేజీ 10 బీట్రూట్. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు కాకరకాయలు. క్యాప్సికమ్ కేజీ 30, అర్ధ కేజీ 15 క్యాప్సికమ్. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 చిక్కుడు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 మిరపకాయలు, మంచి మిరపకాయలు. G4 అర్ధ కేజీ 40, G4 లవంగ మిరపకాయలు. 14/4/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్లు ఎవరైనా ప్లే చేస్తా అంటే నా ప్లే చేయొద్దని తెలియచేయండి. ఒక సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.